Hello all, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు రెసిపీ ఏంటో చూసారా? వేడి వేడిగా చికెన్ పులావ్ చాలా బాగుంటుంది కదా టేస్ట్. అది కూడా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ దానికోసం అయితే చికెన్ని మ్యారినేట్ చేసేసుకుందాం. ఫస్ట్ నీట్గా వాష్ చేసుకున్న చికెన్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం ఎప్పుడు కూడా మీ టేస్ట్కి సరిపోయినంతనే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం వేసుకుని ఒక హాఫ్ లెమన్ అయితే పిండేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పెరుగు కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో అయితే ఒక 10 మినిట్స్ పాటు, బయట అయితే ఒక 30 మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. అప్పుడే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. నెక్స్ట్ మనం బిర్యానీ ప్రాసెస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ప్రాసెస్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ అయితే కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్న హోల్ ఇంగ్రీడియంట్స్ కొన్ని కాజు నూనెలో వేసుకుని ఒక్క 2 మినిట్స్ పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యారినేషన్ టైంలో కారం అయితే యాడ్ చేసాం కాబట్టి చికెన్లో ఇప్పుడు చెక్ చేసుకుని మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది ఆనియన్స్. నెక్స్ట్ ఇందులో మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ని యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఈ విధంగా చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. సో ఈ వాటర్ తోటి ఒక 50% చికెన్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ కుక్ అయిపోయిన తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని అందులోనే మనం ఆల్రెడీ వాష్ చేసుకుని పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అఫ్కోర్స్ చాలామంది ఫస్ట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత బియ్యం యాడ్ చేస్తారు. అలా కాకుండా ఒకసారి బియ్యం యాడ్ చేసి ఆ బియ్యం మొత్తానికి కూడా ఈ స్పైసెస్ అనేది పట్టేలాగా చూస్తే టేస్ట్ మాత్రం బాగుంటుంది చాలా. ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ తీసుకోవాలి. సో నేను ఇక్కడ 2 కప్స్ ఆఫ్ రైస్ కోసం 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుని పక్కన ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను. మనం ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది.
నెక్స్ట్ ఇక్కడే మనము సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి నేను సాల్ట్ యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ అయితే వేపించుకోవాలి. 2 విజిల్స్ని అయితే హై ఫ్లేమ్ మీద అండ్ 1 విజిల్ని అయితే చాలా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కుక్కర్లో ఉండే స్ట్రీమ్ అంతా పోయేంత వరకు కుక్కర్ మూత అయితే ఓపెన్ చేయకూడదు. ఆ తర్వాత ఓపెన్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.